బ్రాహ్మణపల్లిలోని కొన్ని కుటుంబాలు బిజివేముల ఆధ్వర్యంలో టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి సమక్షంలో కండువాలు కప్పి ఆహ్వానించారు. నేడు మర్రిపాడు మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన మేకపాటి రాజమోహన్ రెడ్డి మేనల్లుడు బిజివేముల సురేంద్రనాథ్ రెడ్డి మరియు వారి ఆధ్వర్యంలో బ్రాహ్మణపల్లి గ్రామానికి చెందిన వనిపెంట వెంకట సుబ్బారెడ్డి, రాజాల రామకృష్ణారెడ్డి, నంద్యాల నరసింహారెడ్డి, సింగారెడ్డి వెంకటేశ్వర్లు రెడ్డి, మానం వెంకటేశ్వర్లు, చల్లకొలుసు రమేష్, పల్లాల లక్ష్మీరెడ్డి, ఏసుతోక రామకృష్ణ, రెట్లు వెంకటేష్, మజ్జారి ఆదికేశవ, పూడు సుబ్బారెడ్డి మరియు కసిరెడ్డి పోలిరెడ్డి వీరందరూ నేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆనం రామనారాయణ రెడ్డి ఆహ్వానించి కండువాలు కప్పి పార్టీలోకి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ప్రభుత్వం రాగానే ఈ ప్రాంతం అభివృద్ధికి కారణమైన ఆనం సంజీవయ్య హై లెవెల్ కెనాల్ పనులు పూర్తి చేసి తాగు సాగునీరు అందిస్తామని హామీ ఇస్తున్నానని తెలియజేశారు.